శ్రీనివాస్ రెడ్డి గారు దయ వల్ల మనకు చాలా పనులు అవుతున్నాయి. ఎందుకంటే మనకు వెంకటేశ్వరపల్లిలో మనల్ని చేయడానికి ముందు వస్తాను సారు. పిల్లలకు కూడా కిట్ ఇచ్చడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎస్సీ కాలనీలో గుడి కట్టడం కూడా జరిగింది. ప్రతి ఒక్కటైనా ముందుపడి సారు సీసీ కెమెరాలు పెట్టడం కూడా జరిగింది. సారు చాలా వరకు మనకు సహాయకారం చేస్తాడు. ఎందుకంటే మనం ఆయన ధన్యవాదాలు చెప్పి మన శుభాకాంక్షలు చెప్పుడు మా బాధ్యత అని.
శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ చిన్న పల్లెకు మంచైనా చెడైనా ఆపదకు సంపదకు అన్ని రకాల అభివృద్ధికి కష్టం వచ్చినా సుఖం వచ్చిన పార్టీలకు అతీతంగా ఆదుకుంటున్నాడు. వారు సేవలు బాగా చేస్తున్నారు. మాకు తెలిసినప్పటి నుంచి ఈ మధ్యలో వచ్చిన కానుంచి మా టెంపుల్లో దొంగలు పడ్డా కూడా అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిండు. సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిండు. ఇక్కడ మంచైనా చెడైనా దేనికైనా కూడా పిలిచినంత త్వరలో చూస్తున్నాడు. మాకు ఆయన ద్వారా, ఆయన ఫౌండేషన్ ద్వారా మేము అభివృద్ధి అవుతాం ఆశిస్తాం. ఏ చిన్న పని చెప్పినా కూడా చేస్తున్నారు. మా దగ్గర ఒక ముత్యాలమ్మ గుడి అనేది కట్టుకున్నాం. దానికి చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టిస్తారు అన్న నమ్మకం మాకున్నది. శ్రీనివాసరెడ్డికి ఎస్ఎస్ఆర్ ఫౌండేషన్కు ధన్యవాదాలు.
రాయపర్తి మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి అలాగే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మేము ఇక్కడ ఎందుకంటే ఈ వెంకటేశ్వరపల్లి కానీ సన్నూరులో కానీ చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. వాళ్ళు ఇక్కడ వెంకటేశ్వరపల్లి ఎస్సీ కాలనీ వాళ్ళు కూడా వచ్చేసి మాకు అందరూ ఎలక్షన్ల ముందర మాట ఇచ్చి గెలిచింది కానీ మాకేం చేయలేదు, ఆ టెంపుల్ చేయలేదని మా దగ్గరకు అప్రోచ్ కాగానే ఆ టెంపుల్ కట్టించడం జరిగింది. అలాగే సీసీ కెమెరాలు పెట్టడం జరిగింది. విలేజ్లో కూడా చావంటే బతుకంటే మా ఫౌండేషన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి వాళ్ళకు అన్ని తగిన సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఇక్కడ ఇంత బాగా సక్సెస్ కావడానికి ముఖ్య కారణం మన ఇక్కడ ప్రతాప్ రెడ్డి గారు కానీ పెద్ద మనిషి, అలాగే రంజిత్ గారు కానీ, మనకు నియోజకవర్గ ఇన్ఛార్జ్, మన వెంకటేశ్వరపల్లి ఇన్ఛార్జి, అలాగే ఎంపీటీసీ శ్రీనివాసరెడ్డి గారు కానీ, అలాగే యూత్ నాయకుడు అశోక్ గారు కానీ, ఇంకా సర్పంచి ఎల్లయ్య గారు కానీ అందరూ సహాయ సహకారాలతోనే ఇక్కడ మా ఫౌండేషన్ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మా ఎర్రబెల్లి దయాకర్రావు ఆదేశాల మేరకు మా ఫౌండేషన్ నుంచి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఏ కార్యక్రమాలైనా ముందుండి బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకునిగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్గా మా సహాయ సహకారాలు అందిస్తామని గ్రామ ప్రజలు తెలియడం జరుగుతుంది.